హలో అండి, అందరికీ నమస్కారం. దేవీ శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు మనకు శ్రీ మహాలక్ష్మి దేవి అలంకారంలో దర్శనమిస్తారండి. అమ్మవారికి నైవేద్యం కోసం ఇక్కడ నేను పెసరపప్పు పాయసం చేశానండి. ఇక్కడ పెసరపప్పు పాయసం ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దామండి. ఇక్కడ పెసరపప్పు పాయసం చేయడానికి ఇక్కడ నేను బియ్యాన్ని ముప్పావు గ్లాస్ తీసుకొని పావు గ్లాసు పెసరపప్పునైతే తీసుకున్నానండి. మనం రెండు కలిపి ఒక గ్లాస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు పెసరపప్పు బియ్యం కలిపి తీసుకొని వీటిని వాటర్ వేసి శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. మనం ఒక గ్లాసు బియ్యం పప్పు తీసుకుంటే ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసుకొని అయితే ఉడికించుకోవాలండి. మనం కుక్కర్లో ఉడికించినట్లయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఏ గిన్నెలో అయితే ఉడికించాలనుకుంటామో ఆ గిన్నెలోకి బియ్యం పప్పుని వేసుకొని తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని పప్పుని బియ్యాన్ని అయితే మెత్తగా ఉడికించుకోవాలండి. పప్పు బియ్యం ఉడికేలోపు ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల బెల్లం తీసుకొని అర గ్లాసు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం రానవసరం లేదు. ఈ విధంగా కరిగించుకున్న బెల్లాన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకు అన్నము పప్పు అయితే మెత్తగా ఈ విధంగా ఉడికిపోయిందండి. వాటర్ లేకుండా కొంచెం ఈ విధంగా గంటెతోటైతే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అనుకున్న తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పాలు వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని పది నిమిషాలు అయితే దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకు బియ్యం పప్పు అయితే ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి పాలన్నీ దగ్గర పడిపోయాయండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళనైతే మన పాయసంలో అయితే వేసుకోవాలండి. మనం బెల్లం వాటర్ని పెసరపప్పు పాయసంలో వేసుకున్నప్పుడు బెల్లం వాటర్ అనేవి పూర్తిగా చల్లారిపోవాలండి, లేదంటే పాలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు మనం బెల్లం వాటర్ని పాయసంలో వేసుకొని మొత్తం పూర్తిగా కలిసేలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకు కమ్మనైన పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఇప్పుడు మనం నేతిలో వేయించుకున్న జీడిపప్పులు వేసుకుంటే ఎంతో కమ్మనైన పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నప్పుడు ఇలాచి పొడి వేయాలండి. వీడియోలో క్లిప్ మిస్ అయింది, ఏమీ అనుకోకండి. ఈ పెసరపప్పు పాయసం వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.